Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
అందరికీ నమస్కారం. నేను స్వరూప పొట్లపల్లి. Welcome to iDream. పెళ్లి అనేది రెండు జీవితాలను కలుపుతుంది, రెండు కుటుంబాలని కలుపుతుంది, కొత్త తరానికి పునాది వేస్తుంది. కానీ రాబోయే రోజుల్లో కలిసి నడవాలని, పెళ్లి చేసుకొని కలిసి ఉండాలని అనుకునే జంటల సంఖ్య తగ్గబోతుంది. ముఖ్యంగా భవిష్యత్తులో పెళ్లి చేసుకోము, మేము ఇలాగే అవివాహితులుగా ఉంటాము అని చెప్పే అమ్మాయిల సంఖ్య పెరగబోతోందని సర్వేలే చెబుతున్నాయి. ఇప్పటికే కొంతమంది సెలబ్రిటీస్ పెళ్లి చేసుకోకుండా కొంతమంది పిల్లల్ని దత్తత తీసుకొని తమ జీవితాన్ని ఎంజాయ్ చేస్తూ హాయిగా గడుపుతున్నారు. అలాంటి వారి లిస్టులో సామాన్యులు కూడా చేరబోతున్నారు. ప్రస్తుతం నాతో పాటు Psychologist Krishna Bharath గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఈ విషయానికి సంబంధించిన అనేక అప్డేటెడ్ విషయాలను తెలుసుకుందాం. నమస్తే కృష్ణ భరత్ గారు.
నమస్తే మేడం.
మామూలుగా ఒక వయసు వచ్చిన తర్వాత అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ పెళ్లి చేస్తూ ఉంటారు. కానీ ఈ మధ్య కాలంలో ఇక నాకు ఈ పెళ్ళొద్దు, నేను ఇలాగే సింగిల్గా ఉంటాను అనే అమ్మాయిల సంఖ్య ఎక్కువగా పెరుగుతోంది. ఎందుకంటారు?
మనం ఈ ట్రెండ్ ఇటీవల గమనిస్తున్నాం మేడం. మీరు గమనిస్తే ఒక ఒక టెన్ ఇయర్స్ నుంచి, ఫైవ్ ఇయర్స్ నుంచి చాలామంది ఇండిపెండెంట్గా ఉండటానికి ఇష్టపడుతున్నారు, ఎస్పెషల్లీ మహిళలు, ఆడపిల్లలు. మీరు గతంలో చూడండి, ఒక ట్వంటీ ఇయర్స్ వస్తే ఇంకా పెళ్ళి. కొన్ని సంవత్సరాల క్రితం చూస్తే పేరెంట్స్ కూడా ఆ ఎయిటీన్ ఇయర్స్ రాగానే ఇంకా స్టార్ట్ చేస్తారు మ్యారేజ్.
అసలు బాల్య వివాహాల నుంచి మనం మాట్లాడుకోవాలి.
బాల్య వివాహాల నుంచి కొంచెం ముందుకు వచ్చాము, కన్యాశుల్కం నుంచి, బాల్య వివాహాల నుంచి.
కన్యాశుల్కం
తర్వాత ఒక ట్వంటీ ట్వంటీ ఇయర్స్ వచ్చేసరికి మీకు బంధువులు కూడా పెళ్ళెప్పుడు, అమ్మాయి పెళ్ళెప్పుడు, అమ్మాయి పెళ్ళెప్పుడు అడిగే పరిస్థితి చూస్తున్నాము. కానీ ఈరోజు ఆ పరిస్థితి మారిందండి. ఆడపిల్లలు కూడా ఇంట్లో ఏం చెప్తున్నారంటే, ముందు నేను ఆర్థికంగా నిలబడాలి, అలాగే నాకు తగిన కంపాటిబిలిటీ ఉన్న వ్యక్తి దొరకాలి, అప్పుడే నేను పెళ్లి గురించి ఆలోచిస్తాను అని చెప్పగలిగే పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం చూస్తున్నాం పేరెంట్స్ కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు. వాళ్ళు చెప్పిన దానికి యాక్సెప్ట్ ఆ వాతావరణం ఈరోజు ఉంది. అందుకే మీరు చూడండి, ఇటీవల ఒక నిర్వహించిన సర్వేలో, ఒక సంస్థ నిర్వహించిన సర్వేలో ట్వంటీ థర్టీకి మహిళల్లో ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళు వివాహితులుగా అవివాహితులుగా ఉండిపోయే అవకాశం ఉందంటండి.
అంటే దాదాపు సగం మంది,
నో మ్యారేజ్. దాదాపుగా సగం మంది దాదాపుగా సగం మంది మాకు పెళ్ళి వద్దు అంటున్నారు. అలాగే పిల్లలు కూడా వద్దు అంటున్నారు. ఒకవేళ మ్యారేజ్ చేసుకున్నా ఈరోజు పిల్లలు కూడా వద్దంటున్నారు. మీరు రీసెంట్గా ఒక కాన్సెప్ట్ అది బాగా పాపులర్ అయింది, dink couple, dink couple అని.
dink relations. Yes yes dual income no kids.
Dual income no kid, ఇద్దరూ సంపాదన పరులే, ఇద్దరూ జాబ్ చేస్తున్నారు కానీ బట్ కిడ్స్ వద్దు. అంటే దానికి రకరకాల రీజన్స్ ఉన్నాయి. అంటే ఇప్పుడున్న నేపథ్యంలో కిడ్స్ని రేరింగ్ చేయడం కొద్దిగా కష్టమని, లేదంటే కెరియర్కి ఎదగదలకి కొంచెము ఆ టైం ఇటు పెట్టాలి కాబట్టి ఇప్పుడు మనం అంత టైం పెట్టలేదు కాబట్టి మనకి ఇప్పుడు పిల్లలు వద్దని, ఇలా వాళ్ళు ఇద్దరు ఒక అభిప్రాయానికి వస్తున్నారు. ఇది ఆ ట్రెండ్ మనం చూ ఈరోజు చూస్తున్నాం డింక్ కపుల్ అని. దానికి ఇంకా ఎక్స్టెన్షన్గా ఏంటంటే ఇప్పుడు సోలో బెటర్, సో సోలో లైఫే సో బెటర్.
So better. <laughs>
వాళ్ళ నేను సింగిల్గా ఉంటాను, నా ఇష్ట ఇష్టాలని నేను నెరవేర్చుకుంటాను, నాకు నా హాబీస్ ఉంటాయి, అవి నేను నెరవేర్చుకుంటాను. అలాగే నాకు ఎవరి సపోర్ట్ అవసరం లేదు, అంటే ఆర్థిక పరంగా నన్ను నేనే తీర్చిదిద్దుకోగలను. మీకు మరొక ముఖ్యమైన కారణం గమనిస్తే అండి, ఎందుకు ఆడపిల్లలు ఈరోజు ఇలా ఉన్నారంటే, ఈరోజు చాలామంది ఆడపిల్లలు కుటుంబాన్ని పోషించే స్థాయిలో ఉన్నారండి. ఒకప్పుడు మగపిల్లలు మాత్రమే కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే బాధ్యత ఉండేది. ఈరోజు ఆడపిల్ల ఆ బాధ్యత తీసుకుంటున్నారు, తల్లిదండ్రులకు కావాల్సిన సమకూరుస్తున్నారు. ఒకవేళ సిబ్లింగ్స్ తనకంటే చిన్న వయసులో చెల్లెళ్ళు తమ్ముళ్ళు ఉంటే వాళ్ళ చదువుల బాధ్యత తీసుకుంటున్నారు. మీరు గమనించండి సొసైటీలో ఈరోజు అంటే కుటుంబ బాధ్యతలను కూడా ఉమెన్స్ తీసుకునే పరిస్థితి కనిపిస్తుంది. అందువల్ల అంటే వాళ్ళు కొంత కొన్నిసార్లు ఏమవుతుందంటే ఈ బాధ్యతల్లో పడిపోయే వాళ్ళు ఏమంటున్నారంటే, నేను ఇప్పుడు ముందు నా కుటుంబాన్ని నేను సెటిల్ చేయాలి కదా, నా తమ్ముని చదివించాలి, నా చెల్లెకి పెళ్లి చేయాలి, మా అమ్మా నాన్నలకి ఒక మంచి లైఫ్ని ఇవ్వాలి, ఆ తర్వాతే నేను నా లైఫ్లో మరొకరిని ఇన్వైట్ చేస్తాననే ఒక థాట్ ప్రాసెస్ కూడా ఈరోజు మనం గమనిస్తాను. వన్ ఆఫ్ the reason అదండి. ఎందుకంటే వాళ్ళు they are ready, ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. మీరు ఒకప్పుడు ఏంటంటే ఆడపిల్లలు నా ఈ కుటుంబంతో నాకేం సంబంధం, నాకు పెళ్లి చేస్తే నేను వెళ్ళిపోతాను, మగపిల్లవాడు ఉంటే మాత్రమే ఆ బాధ్యత తీసుకుంటాడు. ఆడపిల్ల పెళ్లి దాకా ఇంట్లో ఉంటుంది, పెళ్లి తర్వాత అత్తారింటికి వెళ్ళిపోతుంది, తన బాధ్యత అక్కడ తీసుకుంటుంది తప్ప కుటుంబంతో పుట్టింటితో నాకే బాధ్యత లేవు, వచ్చిపోవడం తప్ప ఇక్కడ బాధ్యతలు తీసుకునే అంత అవసరం లేదు అనే ఒక భావన మనలో ఉండేది సొసైటీలో. ఇప్పుడు అది మారిపోయింది. పెళ్ళి అయినా సరే ఈరోజు బాధ్యతలు తీసుకుంటున్నారు. మీరు గమనించండి, ముందుగానే భర్తలు చెప్తున్నారు పెళ్లి చేసుకునే వాళ్ళకి, నా కుటుంబ బాధ్యత నాదే
పైగా మా అమ్మ నాన్న కూడా నాతో పాటే ఉంటారు, వాళ్ళ బాధ్యత నాదే, నేను డబ్బులు పంపించాలి.
మా చెప్తున్నారు, కరాకనే చెప్తున్నారండి. ఆ కండిషన్స్ ఒప్పుకుంటేనే వాళ్ళు రిలేషన్లోకి వెళ్తున్నారు, పెళ్ళిలోకి వెళ్తున్నారు. ఇదిగో నా తమ్ముడు ఉన్నారు, నా చెల్లు ఉన్నారు, వాళ్ళని సెటిల్ చేయాల్సిన బాధ్యత నాది, నేను ఒకటే అమ్మాయిని లేదా మేము ఇద్దరు అమ్మాయిలము, ఆ అమ్మా నాన్నలని మేమే చూసుకోవాలి, వాళ్ళు నా దగ్గరే ఉంటారు, ఆ అన్నింటికీ కండిషన్స్కి ఓకే అంటేనే వీళ్ళ రిలేషన్స్కి వెళ్తున్నారండి. ఇది ఒక వన్ ఆఫ్ the factor అండి. అంటే ఎందుకు వివాహం వద్దంటున్నారు అంటే ఈ రెస్పాన్సిబిలిటీస్ని వాళ్ళు బాధ్యతగా తీసుకుంటున్నారు కాబట్టి, వాటిని ఫుల్ఫిల్ చేయాలనుకుంటున్నారు కాబట్టి కొన్నాళ్ళు వెయిట్ చేద్దాము అనుకుంటున్నారు. రెండో కోణం ఏంటంటే ఆర్థికపరమైన వెసులుబాటు. మీరు ఒకప్పుడు చూస్తే ఉమెన్ అంటే ఎర్నింగ్ పర్సన్ కాదు, మీకు ఏది కావాలన్నా మెన్న అడగాల్సిందే, భర్తను అడగాల్సిందే. చిన్న పూలు కొనుక్కోవాలన్నా భర్తను అడగాలి, ఏది కావాలన్నా ఒక రూపాయి కావాలన్నా పది రూపాయలు కావాలన్నా వంద రూపాయలు కావాలన్నా ఆయన అడగాలి, ఆయన ఇవ్వాలి,
పుట్టింటికి వెళ్ళాలన్నా ఆయన పర్మిషన్ ఇవ్వాల్సిందే, అత్తింటి వాళ్ళు పర్మిషన్ ఇవ్వాల్సిందే.
ఆయన పర్మిషనే కావాలి. ఈ పరిస్థితి మనం గతంలో చూసాం. ఇప్పుడు ఆ పరిస్థితి లేదండి. ఆడపిల్ల అంటే నేను సంపాదిస్తున్నాను, నా ఇష్టానుగుణంగా నేను కొద్దిగా ఖర్చు పెట్టుకుంటాను, ఇన్వెస్ట్ చేస్తాను. ఖర్చు పెట్టిన దుబారా కూడా ఖర్చు పెట్టలేదు, మీరు గమనించండి. వాళ్ళు చక్కగా ఇన్వెస్ట్ చేస్తున్నారు. సంపాదనని ఎక్కడో ఒక ఇల్లు కొనుక్కోవడము, తన పేరు మీద ఇల్లు కొనుక్కోవడము, లేదంటే బంగారం కొనుక్కోవడము, బ్యాంక్ బ్యాలెన్స్ మెయింటైన్ చేయడము, అంటే ఆర్థికపరమైన అవగాహన పెరిగింది ఆడపిల్లల్లో. నాకంటూ కొంత ఆర్థికపరమైన వెసులుబాటు ఉంటే తర్వాత రోజుల్లో నేను ఎవరి మీద డిపెండ్ కాకుండా ఉంటాను. ఈ
నా జీతం నా జీవితం అనేది పెరిగింది, అమ్మాయిలకి స్పష్టత వచ్చిందంటారు.
అమ్మాయిలు పెరిగింది అమ్మాయిలు పెరిగింది, ఆ స్పృహ పెరిగింది. ఆ స్పృహ పెరగడం వల్ల ఏంటంటే వాళ్ళు రేపొద్దున సమ్వన్ ఎవరో వచ్చి ఇది మొత్తం కంట్రోల్ చేయాలని కానీ ఇష్టపడట్లేదు. భర్త వచ్చేసి నీ జీతం ఎంత, నీ జీతం మొత్తం తెచ్చి నాకివ్వు, లేదంటే నీ జీతం దాంతో ఇంకో పని చేద్దాము అంటే ఇష్టపడటానికి సిద్ధంగా లేరు వాళ్ళు. నా నా ఇన్వెస్ట్మెంట్ ఏదో నాకు ఉంది, నేను చేస్తాను, నీ ఇన్వెస్ట్మెంట్ నువ్వు చూసుకో అంటున్నారు. ఇలాంటి మైండ్ సెట్ ఉండటం వల్ల కూడా అవి కొన్ని చోట్ల పొసగట్లేదండి. ఇద్దరి మధ్య మెన్ ఒప్పుకోవట్లేదు కదా. మెన్ ఒప్పుకుంటే ఓకే, మెన్ ఒప్పుకోకపోతే ఏమవుతుందంటే ఆటోమేటిక్గా పెళ్ళే వద్దంటున్నారు. ఎలాంటి సిచ్యువేషన్ లేనప్పుడు నాకు అవసరం లేదు, నా లైఫ్ నేను లీడ్ చేయగలను అనే పరిస్థితి వచ్చేసిందండి. అందుకని మనం ఈరోజు ఈ ట్రెండ్ గమనిస్తున్నాం. అంటే నాకు వివాహం కాకపోయినా పర్లేదు, నేను సింగిల్గా ఉండగలుగుతున్నానని. Number two point. Number three point అంటే madam, emotionally they are strong. ఈరోజు ఉన్న మహిళ అన్ని విధాలుగా స్ట్రాంగ్గా ఉన్నారండి. ఆర్థిక పరంగా స్ట్రాంగ్గా ఉన్నారు, ఎమోషనల్ పరంగా. ఒకప్పుడు అంటే బేలగా ఉండేవాళ్ళు, అంటే అలా పెంచేవాళ్ళు మన వాళ్ళు. ఆడపిల్ల అంటే అనుకువగా ఉండాలి, సిగ్గుపడుతూ ఉండాలి, అమాయకత్వంగా ఉండాలని ఆ చైల్డ్ రేరింగ్ ప్రాక్టీస్లో తల్లిదండ్రులు అలా నూరు పోసేవాళ్ళు. ఈరోజు ఆ ప్రాక్టీస్ ఎక్కడ లేదండి. అలాంటి పిల్లల్ని ఎక్కడ పెంచట్లేదు. ఆడపిల్లలు కూడా ఈక్వాలిటీ ఉంటుంది, వాళ్ళకి వింగ్స్ వచ్చాయి, వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళగలరు, తల్లిదండ్రులు కూడా ప్రోత్సహిస్తున్నారు. సో ఈరోజు ఆ వాతావరణం వచ్చింది కాబట్టి అంటే ఎమోషనల్ they become strong. అంటే నాకు ఎవరో కావాలి, అంటే నన్ను ఎవరో వచ్చి నన్ను ఉద్ధరించాలి, నేను ఒకరి మీద ఆధారపడాలి ఎమోషనల్లీ అనేది ఈరోజు లేదు. ఎవ్వరు లేకపోయినా నేను స్ట్రాంగ్గా ఉండగలను, ఎమోషనల్గా నేను స్ట్రాంగ్గా ఉండగలను, నా సెల్ఫ్ కేర్ నేను చూసుకోగలను అనే భావన ఈరోజు ఆడపిల్లలో పెరిగిందండి. ఈ మూడు రీజన్స్ వల్ల ఈరోజు మనము పెళ్లి పట్ల అంత ఇష్టంగా లేకపోవడాన్ని గమనించవచ్చు.
కృష్ణ భరత్ గారు, మనం సాధారణంగా కొన్ని మాటలు వింటున్నాం ఈ మధ్య కాలంలో. ఏంటి అంటే పెళ్లి కాని ప్రసాదుల సంఖ్య బాగా పెరిగిపోతుంది. కారణం ఏంటంటే అమ్మాయిలు దొరకట్లేదని చెప్తున్నారు. వాళ్ళు నో క్యాస్ట్ అంటున్నారు, నో డౌరీ అంటున్నారు. అయినా సరే అమ్మాయిలు ముందుకు రావట్లేదు పెళ్లి చేసుకోవడానికి. ఎందుకంటారు ఈ పెళ్లిని, పిల్లల్ని అమ్మాయిలు ఒక బర్డెన్గా, ఒక గుదిబండల్లాగా ఏమన్నా ఫీల్ అవుతున్నారంటారా?
అంటే కొంత పాయింట్ ఉందండి మీరు చెప్పిన దాంట్లో. ఒక పాయింట్ అంటే కెరియర్ అనేది ఫస్ట్ ప్రాధాన్యతగా వచ్చేసిందండి. ఇప్పుడు ఉమెన్స్కి తన కెరియర్, తను ఏదో ఒక కెరియర్లో ఉంటుంది. తన IT employee కావచ్చు, లేదా లాయర్ కావచ్చు, లేదా డాక్టర్ కావచ్చు, లేదా జర్నలిస్ట్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏదో ఒక ప్రొఫెషన్లో ఉంటున్నారు ఈరోజు చాలామంది మహిళలు మనం చూస్తున్నాం. గతంలో ఏంటంటే కెరియరా లేదంటే ఫ్యామిలీనా అనేది చూసుకున్నప్పుడు కొద్దిగా ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉండేది వన్ సమ్ టైం. ఇప్పుడు ఏంటంటే మోస్ట్ ఆఫ్ the people ఏం చేస్తారంటే బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారు, అటు కెరియర్ని ఇటు ఫ్యామిలీని బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారు మొన్నటిదాకా. ఇప్పుడున్న ఏంటంటే కెరియర్ కొంచెం టాప్ అయిపోయింది, కెరీర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేది దానికి ముందు నేను కెరీర్లో సెటిల్ అవ్వాలి, తనకైతే ఒక టార్గెట్ ఉంటుంది, నేను ఈ పాయింట్ చేరాలి అని. నా కెరియర్లో మేబీ నేను సీఈఓ పొజిషన్ చేరాలి, లేదా నేను టాప్ మోస్ట్ లాయర్ అవ్వాలి, లేదా నేను టాప్ మోస్ట్ జర్నలిస్ట్ అవ్వాలి, ఏదో వాళ్ళకి ఒక అంబిషన్ ఉంటుంది. ఆ అంబిషన్కి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వటం వల్ల దాన్ని రీచ్ అయిన తర్వాత చూద్దాం అనుకుంటున్నారు.
నేను ఏదైతే అనుకున్నానో అది రీచ్ అయిన తర్వాత అప్పుడు సమ్వన్ ఇన్వైట్ చేద్దాం నా లైఫ్లోకి. అందువల్ల ఇప్పుడంటే ఈ మ్యారేజ్ పట్ల అంత ఇష్టం లేకపోవడం కానీ, పిల్లల పట్ల ఇష్టం లేకపోవడం అంటే ఇష్టం లేదని కాదు, పిల్లలు ఇప్పుడు వద్దనుకోవడానికి, ఈ సమయంలో వద్దనుకోవడానికి కారణం. అందుకే ఈరోజు మనకి థర్టీస్లో డెలివరీ చూస్తున్నామండి. థర్టీ థర్టీ ఫైవ్ అప్పుడు కూడా డెలివరీస్ అనేవి కనిపిస్తున్నాయి. మేము గతంలో ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇద్దరు ముగ్గురు ఉండేవాళ్ళు పిల్లలు, ఫార్టీస్లో కూడా కంటున్నారు.
ఫార్టీస్లో కూడా కంటున్నారండి.
ఎందుకంటే ముందు వాళ్ళ కెరీర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. వాళ్ళు ఏవైతే అనుకుంటున్నారో వాటిని సాధించిన తర్వాత అప్పుడు వీటన్నిటిని మనం చూద్దాము అనే ఆలోచన పెరిగింది.
కొన్నాళ్ళేమో పెళ్ళొద్దు అనుకుంటున్నారు. సరే, ఎవరో మంచి సపోర్ట్ దొరికిన తర్వాత, కంపానియన్ దొరికిన తర్వాత పెళ్లి చేసుకుంటున్నారు. పిల్లలు అవసరమా అని కొన్నాళ్ళు ఆలోచించి ఆ మన ఇద్దరం బాగానే ఉన్నాం కదా, పిల్లల్ని కనేద్దాం అనుకుంటున్నారు. ఈలోగా పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది, నలభైలోకే వచ్చేస్తున్నారు.
ఓ థర్టీ ఫైవ్ థర్టీ ఫైవ్ వచ్చేస్తున్నాయండి.
అయితే ఇప్పుడు ఇలాగా పెళ్ళొద్దు పిల్లలొద్దు అనుకోవడం అనేది కొంత దేశం మీద కూడా దుష్ప్రభావం చూపించే అవకాశం ఉందంటారా? ఎందుకంటే మన దేశ సంపదగా మానవ వనరుల్ని, యువతని చూపించుకుంటూ ఉంటాం కదా. మరి రాబోయే రోజుల్లో పెళ్ళే చేసుకోకపోతే, పిల్లలే లేకపోతే మరి ఎలా అంటారు?
ఇది సామాజిక కోణం చూస్తే కొంత ఇబ్బంది మేడం. వ్యక్తిగత కోణంలో చూస్తే ఓకే, ఎవరి ఇష్టం వల్ల, కానీ మనం హోల్ ప్రాసెస్లో చూస్తే, సామాజిక కోణం చూస్తే కొంత ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే మీకు జనరేషన్ పెరుగుతూ ఉండాలి, మీకు జనరేషన్లు పెరుగుతూ ఉండాలి. ఆ పెరిగే క్రమంలో ఎక్కడన్నా ఒక వెనుకబాటుతనం వచ్చిందనుకోండి, నెక్స్ట్ జనరేషను అంత అనుకున్నట్టుగా రాదు. ఇది ఖచ్చితంగా ఇబ్బంది అవుతుంది. రాబోయే రోజుల్లో ఈ ధోరణి అనేది దేశ ఆర్థిక వ్యవస్థకు కావచ్చు, లేదా మానవ వనరుల కోణంలో మానవ వనరులు తగ్గిపోయే అవకాశం ఉండొచ్చు. దానికి మనం అంగీకరించాల్సి వస్తుందండి.
Thank you so much Krishna Bharat గారు.
Thank you madam.